మాస్క్ మ్యాన్ గురించి వెళ్ళి మీకు ఎలా అనిపించింది గేమ్ ఇప్పటి వరకు?
అంటే స్టార్టింగ్లో ఇప్పుడు నేను అగ్ని పరీక్ష అంత చూడలేదు, కానీ బిగ్ బాస్ నుంచి స్టార్టింగ్ నుంచి చూసిన జెన్యున్గా చాలా ఆయన అనిపించింది ఏదని మాట్లాడు. కానీ నాగార్జున గారు ఎప్పుడైతే ఆ రెడ్ ఫ్లవర్ అనేది యూస్ చూపించారో వీడియో, అది చూపించకపోతే ఇవి గుండు అంకుల్ అనేది నీ ఇష్టం, అది నువ్వు పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకోవచ్చు, అంత సీన్ ఏ అవసరం లేదు. నిన్న ఆయనైతే ఇమాన్యుల్ని పంపించిందే కామెడీ చేయడానికి, కానీ ఆయన బాడీ షేమింగ్ చేయలేదు. గుండు అంకుల్ అంటే ఒక కామెడీ టైమింగ్ అది, దాన్ని ఆయన బాడీ షేమింగ్ దాకా తీసుకెళ్ళడం, అది బాడీ షేమింగ్ కన్నా ఇప్పుడు రెడ్ ఫ్లవర్ అనడం మీకు తెలుగులో విడదీసుకుంటే ఎంత పెద్ద మాట అది.
ఆ!
అది నాగార్జున గారు చూపించడం వల్ల ఇంకా హరిత హరీష్ మీద ఎక్కడో ఆ పాజిటివ్ అనేది పోయి నెగిటివ్ వచ్చింది. మరి ఇమ్మాన్యుల్ గారి నామినేషన్లో కూడా ఆయన అంతటా ఇప్పుడు ఒక పాజిటివ్గా వెళ్ళి ఆయన గ్రాస్ని ఆయనే తగ్గించుకున్నారు అనిపించింది నాకైతే. ఎందుకంటే మరీ దగ్గరికి వెళ్ళి అరవడం, ఆ ఇమ్మాన్యుల్కి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఒకడు అరుస్తుంటే ఇంకొకడు అరవకుండా ఆయన ఓపికతో హ్యుమానిటీతో నిలబడ్డాడు చూడండి. ఇమ్మాన్యుల్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి ఈ విషయంలో. అంత అరుస్తా అంటే బయట కుక్కలు అరుస్తున్నా లోపల ఆయన అరుస్తున్నాడు అనిపించింది నాకు.
ఆ! అన్న ఇంకొకటన్న, ఇప్పుడు ఇది మన రీతు చౌదరి మాట్లాడుతుంటే ఏడుస్తుంటే నువ్వు విక్టిమ్ కార్డు వాడావు, నువ్వు ఏడ్చావని హరీష్ అన్నాడు, మాస్క్ మ్యాన్ అన్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ మాట అనకుండా దమ్ముంటే నాకు పంపిండి అన్నాడు బయటికి.
ఆ!
అది ఎందుకంటే ప్రేక్షకులు కష్టపడి వాళ్ళు ఇష్టమైన వాళ్ళకి ఓటు ఇచ్చి గెలిపించుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మీరు ఫేస్బుక్ పేజ్ చూసినా యూట్యూబ్ చూసినా సుమన్ శెట్టి గారికి చాలా పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. సుమన్ శెట్టి గారు లాంటి జెన్యున్ పర్సన్ ఉండాలి, ఎందుకంటే ఆయన కామెడీ టైమింగ్ అప్పట్లో ఎవరూ మ్యాచ్ చేయలేకపోయారు. అలాంటి ఆయన మీద కూడా వీళ్ళు సీరియస్గా మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. అలాగే ఇప్పుడు హరిత హరీష్ బయట దమ్ముంటే నన్ను బయటికి పంపిండి అన్నాడు రీతు చౌదరితో.
ఆ!
రీతు చౌదరి ఆ విషయంలో పాపం ఏడ్చింది, కానీ ఆమె పాపం ఉన్నంతలో కామెడీ చేసుకుంటా ఆమె ఎవరి జోలికి పోకుండా ఎక్కడ గట్టిగా మాట్లాడాలో, ఎక్కడ కామెడీ చేయడాలో, ఎక్కడ రొమాన్స్ అనేది ఇంకా ప్రతి సీజన్లో జరిగేది ఆమె చూపిస్తుంది డెమా పవన్తో అండ్ ఆర్మీ పవన్ కళ్యాణ్తో.
ఆ!
కానీ నా అభిప్రాయం ప్రకారం హరిత హరీష్ నిన్న చేసింది అయితే చాలా ఓవర్ అనిపించింది. ఒకవేళ కంటెంట్ కోసం బిగ్ బాస్ ఉంచుకుంటారంటే ఇలాంటి క్యాండిడేట్స్ టాప్ ఫైవ్ దాకానే వస్తారు.
ఆ!
కంటెంట్ ఇప్పుడు ఎందుకంటే ఆశాసేని కంటెంట్ ఇవ్వటం లేదు, అదే ఫ్లోరిడా సైని ఆమెను పంపించవచ్చు నా అభిప్రాయం భయ్య.
ఆ!
ఇప్పుడు కామనర్స్లో ముగ్గురు ఉన్నారు, చాలా గట్టిగా ఆడుతున్నారు.
ఆ! ఆ!
అంటే దమ్ము సీజా అమ్మాయి, అటు సెలబ్రిటీ చూడ్డంలే ఎవరు చూడ్డంలే ఆమె ఏమనిపిస్తుంది అని మాట్లాడుతుంది, కొంచెం స్ట్రాంగ్గానే ఉంది.
ఆ! ఆ!
ఇంకా డా డాక్టర్ అనే ఒక అమ్మ ప్రియా అని ఉంది, ఆమె కూడా ఆమె వాయిస్ కూడా చాలా కొంచెం ప్లస్ అవుతుంది. ఇంకొక ఆయన ఉన్నాడు సేమ్ అభిజిత్ మాదిరి అనిపిస్తున్నాడు నాకు, ఆ సోఫాలో కూర్చొని మనీష్ మర్యాద మనీష్, ఆ థింకింగ్ ఆయన ఆలోచించడము, ఆ సంజన గారిని మెల్ ఎంటంటే క్వశ్చన్లు వేసి ఆమెను తికమక పెట్టడం అనేది కొంచెం వీళ్ళు ముగ్గురే కామనర్స్లో ఎక్కువ కనబడుతున్నారు అని నా అభిప్రాయం.
మనీషా? మనీష్. ఆ! అంటే ఇప్పుడు వరస్ట్ క్యాండిడేట్ అంటే ఎవరు చెప్తావు ఇప్పటి వరకు?
ఇప్పటివరకు వరస్ట్ అంటే అందరూ జెన్యున్గానే అన్నారు, కానీ నిన్న ఎపిసోడ్ ఏదైతే జరిగిందో అంత అరవడం అవసరం లేదు. ఎందుకంటే ఉమ్, ఆ, హరిత హరీష్ ఆయన గట్టిగా ఇమాన్యుల్ దగ్గర, ఎందుకంటే ఇమాన్యుల్ కూడా ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చి ఒక సెలబ్రిటీ హోదాలో వెళ్ళిన అతను.
ఎవరు ఆ!
అంటే బిగ్ బాస్లో అందరూ కామనే, కానీ ఆయన నిన్న అంత గట్టిగా అరవడం అన్- నా అభిప్రాయం పరంగా అంత అవసరం లేదనిపించింది భయ్యా.
ఆ! అంటే ఇప్పటి వరకు వరస్ట్ అంటారు.
ఆ, నిన్న ఎపిసోడ్తో వరస్ట్ అనిపిస్తుంది.
ఆ! బెస్ట్ అంటే ఇప్పటి వరకు 'బిగ్ బాస్'లో ఎవరు అనిపించారు నీకు?
బెస్ట్ అంటే సుమన్ శెట్టి గారు.
ఆ!
ఆయన ఉన్- చాలా జెన్యున్గా ఆడుతూ నిన్న సంజన గారు కూడా అంత సీరియస్గా నామినేట్ చేసినా కూడా ఆ సీరియస్ నామినేషన్ కూడా చాలా ఆహ్లాదకరంగా, అంటే ఒక కామెడీ టైమింగ్ ఆయన్ని బయటలో వచ్చింది. లాస్ట్లో కూడా మీరు చూస్తే హ్యాపీ హోలీ అన్నాడు కదా, ఆ టైమింగ్ సూపర్. సుమన్ శెట్టి గారి బ్యాక్ అనిపించింది. అలా అలాంటి కామెడీ టైమింగ్ సుమన్ శెట్టి గారిలో మనం కోరుకునేది. అది సంజన గారి మీద ఆయన చూపిస్తే నాకు జయం సినిమాలో షకీల గారితో ఆయన మాట్లాడిన మాటలు, సెవెన్ బై బృందావన్ కాలంలో అమ్మ మాటలు, అలాంటివన్నీ గుర్తుకొచ్చాయి. నిజంగా ఆయన వింటేజ్ సుమన్ శెట్టి బయటకు వచ్చారని నా అభిప్రాయం.